స్వామివారి దేవస్థానంలో శివభక్త బృందం ఆధ్వర్యాన కార్తీక మాసాన్ని పురస్కరించుకుని 28వ అర్ధ ఏకాహం ప్రారంభించారు. మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ మన్నెం రమేష్ బాబు, అనితా దంపతులు స్వామివారి అఖండ దీపం వెలిగించి అర్ధ ఏకాహం భజనలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ భోగి కోటేశ్వరరావు, శివభక్త బృందం ప్రతినిధులు వంకం నాగయ్య, తాడేపల్లి శివయ్య, గోపాలకృష్ణ, కొల్లి గోవింద్, మాదాను శివమ్మ, గోలి యుగంధర్, గోవాడ రవి, మోరన్ శివమల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి ఆలయంలో గత 28 సంవత్సరాలుగా ఈ ఏకాకం చేస్తున్నాము. ఏకాకం అంటే అర్ధ ఏకాకం అంటే 6 గంటలకి స్టార్ట్ అయ్యి మళ్ళీ ఉదయం ఆదివారం ఉదయం 6 గంటల వరకు అర్ధాకం జరుగుతుంది. ఈ అర్ధాకం ప్రతి ఏటా ఇలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని శివభక్తం బృందం తరపున, మా భజన బృందం తరపున, మా యువ గారు తరపున, ఈ చైర్మన్ గారు మా కోటేశ్వరరావు అన్నయ్య తరపున, భక్త బృందం అందరూ ఇలాగే ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నెరవేర్చాలని, ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్న మరుక్షణం తెల్లవారి ఆదివారం మా భక్త బృందంచే ఇక్కడ వన సన్మానంలాగా మేము భోజనాల కార్యక్రమం కూడా నెరవేరుస్తూ కొంతమందికి తగిన విధంగా ఈ కార్యక్రమాన్ని కోటేశ్వరరావు గారు, యువ గారు ఈ కార్యక్రమంలో మెయిన్ మాకు సహకరించినందుకు చాలా సంతోషం.
mangalagiri గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని పౌర్ణమి తర్వాత వచ్చే ఏకాదశికి 28 సంవత్సరాలుగా అర్ధ ఏకాహం నిర్వహించుచున్నారు. శివభక్త బృందం ఆధ్వర్యంలో అర్ధ ఏకాహం నిర్వహిస్తున్నారు. అలాగే ఈరోజు కూడా ఈ కార్యక్రమాన్ని ఉదయం సాయంత్రం 6 గంటల నుంచి తెల్లవారి ఉదయం 6 గంటల వరకు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ఓం నమ శివాయ. బ్రహ్మసూత్రం గల శివాలయం శ్రీ గంగా భవరామ సమితి మల్లేశ్వర స్వామి దేవస్థానంలో గత 28 సంవత్సరాలుగా శివభక్త బృందం వారు మన్నెం రమేష్ గారి ఆధ్వర్యంలో
నాగయ్య గారు,
నాగయ్య గారు వీళ్ళంతా అర్ధ ఏకనామం గోపాలకృష్ణ గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో అర్ధ ఏకనామం సాయంత్రం ఈరోజు 6 గంటల నుంచి రేపు ఉదయం 6 గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చేసిన మా మన్నెం రమేష్ అన్నగారికి, మధుర్ గారు, నాగవి గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది.
భజన బృందం
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. భక్తులకు మనవి, గత 28 సంవత్సరాలుగా ఏకధాటిగా 360 రోజులు ఓం నమ శివాయ నామంతో సంకీర్తన జరుగుతున్నది.